Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ప్రముఖ దుర్బోధకుడు, ఘటసర్పానికి మొదటి బిడ్డ, దురాత్మల పుస్తకమైన సింహగర్జన దెయ్యపు పుస్తకానికి రచయిత, పెద్దలు, వృద్ధులు, గ్రద్దలు పిడి సుందర్రావు గారి యొక్క ముద్దుల పిల్ల దెయ్యం, బలభద్రాపురం బచ్చదెయ్యం విజయప్రసాద్ రెడ్డి గారు కొన్ని చీప్ ట్రిక్స్ని ఎలా ప్లే చేస్తున్నారో, ఎలాంటి మోసాలకు దుర్మార్గాలకు తెగబడుతున్నారో మీరు ఆధారాలతో చూశారు. యలమంచులు యెజబెలు, విజయ్ బిలాం, ఈ శపలపు రెడ్డిలు కలిసి పిడి సుందర్రావు గారి పిల్లపాముని నాకు ఫోన్ చేయించారు. ఇక అతడు ఫోన్ చేస్తే నేను ఆన్సర్స్ ఇచ్చా. నేను కొన్ని ప్రశ్నలు వేస్తే అతడు జవాబు చెప్పలేక నీళ్లు నమిలాడు. నేను చివరికి ఒకటే అడిగా, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమనేది ప్రేమే అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో ఉన్నదాన్ని క్వశ్చన్ చేశాం. నేనేమన్నాను, నిలిచే విషయంలో విశ్వాసము నిరీక్షణ నిలుస్తుంది అని చెప్పాను. మరి విశ్వాసం నిలిచినప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేసిన, విశ్వాసంతో దేవుని బట్టి అభిషిక్తులైన సత్య సంబంధం దైవజనుల వద్దకు వచ్చిన, విశ్వాసంతో ఎవరినైనా దేవుని బట్టి దైవ సంబంధమైన సత్య సంబంధం దైవజనుల వద్దకు తెచ్చినా, వారు ప్రార్థన చేసినా ప్రార్థన చేసుకున్న గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యమైన క్రియలు జరుగుతాయి అని చెప్పారు. ఇక దానికి ఆన్సర్ ఇవ్వలేక నీళ్లు నమిలి ఏడాడకో తీసుకువెళ్ళాలని కుట్ర చేస్తే నేను దాన్నే పట్టుకున్నా, జవాబు లేదు. చివరికి నేను జర్నీలో ఉండా, వీళ్ళకిలాగా ఖాళీ పీలికి తిరగను కదా. విశ్వాసాన్ని నాశనం చేయటం, భక్తిని నాశనం చేయటం, పరిశుద్ధ జీవితాన్ని నాశనం చేయటం, సంఘాలను నాశనం చేయటం, దైవజనులను ఎఫెక్ట్ చేయటం, ఇలాంటి సాతాను సంబంధమైన బోధలు బోధిస్తున్నారు మీరని ఖండించా. వాళ్ళకంటే ఖాళీగా ఉంటారు, దేవుని కృపను బట్టి వాళ్ళకలాగా నేను ఖాళీగా లేను కదా. చివరికి నేను మాట్లాడిన వాయిస్ని తన యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని షాలేం రాజు గారి శిష్యుడిని చెడుగుడు ఆడుకున్న రాంబాబు అంట. ఈ దుంపదేగా నువ్వు పెట్టిన ఆడియో నాకు కర్నూలు నుంచి సద్గురు గారు పంపించారు. నేను నవ్వుకున్నా, పిచ్చి మొఖం కూడా నీకు అంత వివేకం బుద్ధి తెలివి ఉంటే విజయప్రసాద్ రెడ్డి, పిడి సుందర్రావు గారు, వికేఆర్ అని దుర్బోధకుల ద్వారా నువ్వు ఫోన్ చేశావు. అందులో నేను వేసిన ప్రశ్నలకి మీ జీవితాంతం జవాబు లేదు. కాబట్టి ఈ పిల్ల బచ్చాలను నేను పట్టించుకోను కానీ, ఈ సునక పుత్రుల్లో నేను పట్టించుకోను కానీ, ఘట సర్పానికి ముద్దుల బిడ్డ నేడు సాతాను విజయప్రసాద్ రెడ్డి రూపంలో, యలమంచిలి యెజబెలు బిలాం రూపంలో తిరుగుతుంది కాబట్టి వీళ్ళకి నేను కౌంటర్ ఇస్తాను. మరి ఇతడు పెట్టిన వీడియో నిజమైతే నేను నిన్నటి నుండి ఈ రోజు వరకు ఎన్నిసార్లు ఫోన్లు చేశానో, నా ఫోన్ని లిఫ్ట్ చేయకుండా ఏ విధంగా కాల్ డైవర్షన్ పెట్టి నా ఫోన్ కాల్ అంటేనే గడగడగడగా వణికిపోతూ తుర్రుమని పారిపోయి యూట్యూబ్లో బేరాలు పలుకుతున్న విపి రెడ్డి అనే దురాత్మలు దెయ్యాన్ని పట్టిన వ్యక్తి వదిలిన సాంబారు బాబు వీడియోని మీరు చూడండి. ఇక ఈ సాంబారు బాబుని, ఈ గోంగూర బాబుని, ఈ దొండకాయల బాబుని, ఈ తొండ బాబుల్ని, ఈ మొండెం బాబుల్ని నేను పట్టించుకోను. ఒకటే నా టార్గెట్, పిడి సుందరరావు గారు, ప్రముఖ దీప సంబంధి విపి రెడ్డి గారు, యలమంచిలి యెజబెలు బిలాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మరలా నేను వీడియో మాట్లాడుతాను. ఒకసారి ఈ కాల్ని మీరు చూడండి.
Currently busy. The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.